డబ్బు ఎవరో ఒకరు ఖర్చు పెట్టమంటే పెట్టింది కాదు, నేను నా ఇష్టంగా మీరంటే ప్రేమతో పెట్టా. మీ మీద నాకు నిండు నూరేళ్ళు మీ మీ ప్రేమ ఉండి విజయ్ అని పిలిస్తే చాలు, నాకు ఏ పదవులు వద్దున్నా, మీ ఇష్టం అనేది నా మీద ఉంటే చాలు. నేను నా తాతకు తగినంత నేను ఖర్చు పెడతా పార్టీ కోసం, ఇష్టంగానే తిరుగుతా.
ఉమ్.
అంటే నేను అప్పటికి సార్కేమో ఆ ఈ ఫుడ్ కమిషన్ చైర్మన్ అనేది నోటీస్కి వచ్చినట్టుంది. నాది ఎంఏ పొలిటికల్ సైన్స్, కొంచెం నా సర్వీస్ మోటో ఇవన్నీ తెలుసు, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నా నేను. ఆ బేసిస్ లో ఆయన సార్ వాళ్ళ పిఎస్ కు, మన పిఏ మన సిఎస్ గారికి ధనంజయ రెడ్డి సార్ అన్న, ధనంజయ విజయ్ ఫుడ్ కమిషన్ చైర్మన్ రాయండి, ఐదేళ్ళు జీవో జాగ్రత్త విజయ్ అని చెప్పేసి అనే ఒక పెద్ద బరువైన బాధ్యత నాకు రాష్ట్ర స్థాయిలో కల్పించిన మహానుభావులు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవంగా చాలా చిన్న స్థాయిలో ఈ రోజు ఇంతమందికి నేను మేలు చేయగలుగుతా ఉన్నానంటే ఆయన ఆ పాత్ర కల్పించబట్టాను, లేకుంటే నేను ఎక్కడో బాయిలో కప్పండి. నేను ఒక బరువైన బాధ్యత నాకు ఇచ్చారు, దాన్ని నిలబెట్టుకుంటా ఉన్నా, ధర్మం పక్కన నిలబడతా ఉన్నా, పిల్లలకు న్యాయం చేయాలని ఒక మంచి మనస్తత్వంతో ముందుకెళ్తా ఉన్నా. ఇది నా రాజకీయ ప్రస్థానం అని
అంటే మీరు ఒక చిన్నది అడిగితే ఆయన పెద్ద దాంతో సన్మానించారు.
నాకు అప్పుడే అన్నారు మా అవినాష్ గారు, నువ్వు గోరంతా అడిగితే అన్న కొండంత చేసినాడు, నువ్వు నువ్వంటే బాగా ఇష్టం అన్నకు, నువ్వు నమ్మలేదు అది ఇదే అని చెప్పారనమాట.
ఉమ్. ఓకే,
ఒక ఎన్జిఓ కింద నీకు ఒక రిటైర్డ్ జడ్జీలకు ఇచ్చే రోలు, ఒక రిటైర్డ్ మే ఒక ఎక్స్ మినిస్టర్లకు ఇచ్చే రోలు. అంతకుముందు మన స్వర్గీయ జిఆర్ పుష్పరాజ్ గారు ఎక్స్ మినిస్టర్ ఆయన ఉన్నారండి ఈ పోస్ట్లో.
అవును.
తర్వాత నేను ఇట్లా రావడం, ఆ సందర్భంలో ఆయన చెప్పేయడం, దానికి తగినట్టుగా నేను న్యాయం చేయాలనే ఒక మంచి దృఢ సంకల్పంతో ముందుకు.